ఆమె కేవలం ఒక కూతురు కాదు, భార్య కాదు, తల్లి కాదు. ఆమె విజయాల వెనుక ఉన్న శక్తి. ఆమె నిశ్శబ్దంగా పోరాడే యోధురాలు. చిరునవ్వుతో జీవించే దేవత. ఒక మహిళ సాధికారత పొందితే ఒక కుటుంబం బలపడుతుంది. ఒక సమాజం అభివృద్ధి చెందుతుంది. ఒక దేశం ఎదుగుతుంది. శక్తిని ఇవ్వడం అంటే ఆమెను శక్తివంతం చేయడం కాదు. ఆమె దగ్గర ముందే శక్తి ఉంది. ఆమెకి కావాల్సింది ఆత్మవిశ్వాసం, గౌరవం, మద్దతు. ఆమె కలలు కంటూ ఉండనివ్వండి, ఆమె మాటలు వినండి, ఆమె ముందుండనివ్వండి. ఆమెని ఆమెలా ప్రేమించండి. ఈ సందేశాన్ని వింటున్న ప్రతి మహిళకు మీరు సరిపోతారు. మీరు శక్తివంతులు. మీరు ఆపలేనివారు. ప్రపంచానికి మీ వెలుగు అవసరం. ప్రతి మహిళ నిమిత్తం మేము కలిసి ఒక బలమైన ప్రపంచాన్ని నిర్మించాలి. అమ్మ కోసం, అక్క కోసం, మన కోసం.